ఏం సంగతి, ఏం చేస్తానా ఈడ?
ఇక పిట్టల కావాలున్నా, పొద్దుగాల వచ్చి పిట్టల కావాలున్నా, పిట్టెలు పోతే కోతులు, కోతులు పోతే పిట్టెల కావాలి కూర్చున్నా బావ.
దేనికోసం?
పిట్టెలు వస్తానే మొక్కజొన్న మొత్తం బుక్కుతానే కంకులన్నీ.
మరి వారం గీతట కంకులు ఇస్తానంటివి, రమ్మంటివి, ఇంతవరకు కంకులు ఇత్తలేవు ఏంది?
ఏ కంకులు ఎక్కడైనా కాలే, అయినాక ఇత్తా.
హలో.
మా అయ్య వచ్చినట్టే వచ్చి ఈడ కూర్చున్నాడు, ఇటు ఆడు చూసిండు, లేచిండు, వంగి వంగి పోతాండు. ఏ ఎక్కడికా? ఆగవా? ఏ ఆగవా, ఆగు. ఏ కంకులు తెంపుతావా? ఆగు ఆగు.
ఏ నువ్వేడికత్తానా? ఆగు ఆగు.
ఏం తాగేది దొంగ లెక్క నా కంకులు ఇస్తాను.
ఏ అయినా అయినా కంకులు ఆగు.
ఏ పచ్చి కంకులే కాదు బా.
ఏయ్ బావ, మర్యాద లేదు ఏం లేదు, ఇరుచుకుంటా కంకులు అన్ని అబద్ధాలు ఆడతాను. ఏం చేస్తావో చేసుకోపో, ఇవ్వలతో చెప్పుకుంటా చెప్పుకోపో, ఇవాళ బత్తెడు ఇరుచుకపోతా నీ.
అబ్బా అబ్బా అబ్బా, నా ఫోన్ ఏది? ఫోన్ తెచ్చి తాగు తాత.
ఈయనకి ఫోన్ ఎందుకు రో? ఫోన్ చేయడానికి ఎందుకు పోతాడు రేడు? ఎవరికి ఫోన్ చేస్తాడో, ఏం పీక్తాడో చూస్తా నాకు, ఏం పీక్తాడో చూస్తా నాకు. రాపో తాత, నీ సంగతి చెప్తా. ఏంది నీ డబ్బా ఫోన్తో ఏం చేస్తావు? ఏమైనా ఫోటోలు వస్తాయా తలకాయనా? ఏం చేస్తావా? అగ్గో అగ్గో, ఇట్లిట్లా అంటే ఏందన్నట్టు? రోజులు బాగా అయితేనాయి, రోజులు బాగా అయితేనాయి. అగ్గో ఈడటో ఫోన్ కొడతాండు, ఫోటోలు తీస్తాడు అనుకుంటే.
హలో పోలీస్, నా మొక్క చేనులో దొంగలు పడ్డారు. హలో సార్, మొన్న మన చేనులో దొంగలను పట్టుకపోలేదా సార్? అదే అడ్రస్ సార్.
హే, నిజంగానే పోలీసులకు ఫోన్ చేసినవానా? ఉత్తానే కాదురా, ఎందుకు పరిచయం చేస్తానా?
వీడిని పట్టుకపోయిందే కావాలా సార్? వీని మక్కలు ఇరగదీయాలా సార్?
అబ్బా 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 ఆగు, ఆగు. అబ్బా బామ్మరిది ఉత్తగానే అబ్బా, కంకులు కాలేదు నిజంగానే, నేను తీసుకపోయినా. ఫోన్ చేయకపోయా అబ్బా, ప్లీజ్ ప్లీజ్.
ఇంకోసారి రాకు మరి ఇటు మోకానా. అయినాక నేనే తెచ్చిత్తది వారం రోజులకు. పోయేటోని చక్క ఇంటి మొకాన ఓ, మంది చేనుల మొకాన చూడకు.
పోకురా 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 అంటే పోతివి.